వీడు తప్పు చేశాడని పంతంతో నేను మాట్లాడడం మానేశాను. ఇప్పుడు క్రాంతి జీవితం చక్కబడినట్లే వీడిని కూడా నేను క్షమించి వీడి జీవితం కూడా చక్కబెడితే బాగుండు. వీడు తప్పు చేశాడని తల్లిగా వీడిని శిక్షించాలని చూశాను. కానీ వీడు మాత్రం అలానే ఎదురు చూశాడు, మా అమ్మ ఎప్పుడు నాతో మాట్లాడుతుందా అని అనేసరికి శ్యామల అయితే అలా చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న శ్యామల వాళ్ళ చెల్లి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా జగదీశ్వరి అయితే నా కొడుకు తప్పు చేశాడని నేను అనుకున్నాను, కానీ తల్లిగా నేను పంతం మీద మాట్లాడడం మానేశాను. మొండిగా నేను తనని దూరం పెట్టాను. కానీ పోనీలే అని వదిలేస్తే నా కొడుకు నాకు దగ్గర అవుతును. సరేలే ఎలాగో క్రాంతి జీవితం చక్కబడింది కదా, ఇక విరాట్ జీవితం కూడా చక్కబెడితే నాకు అంతే ఆనందంగా ఉంటుంది అని అనేసరికి విరాట్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. జగదీశ్వరి వైపు వాళ్ళ అమ్మ వైపు అలా చూసేసరికి నా కొడుకుని ఎంత దూరంగా పెట్టి నేను ఎంత నరకయాతన అనుభవించానో, కానీ ఇక నుంచి అదేం జరగదు అని అనేసరికి ఇక చంద్రకళ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య విరాట్తో మాట్లాడుతున్నందుకు. ఇక ఈ క్రాంతి వాళ్ళలాగే వీళ్ళ జీవితం కూడా చక్కబెడితే నాకు ఇంకా అంతే చాలు అని అనేసరికి విరాట్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మా అమ్మేనా ఇలా మాట్లాడుతుంది అంటే నన్ను చంద్రకళని క్షమించినట్లుగేనా, చంద్రకళ నా భార్యగా అంగీకరించినట్లుగేనా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక జగదీశ్వరి అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అలా ఎమోషనల్ అవుతున్న జగదీశ్వరిని అయితే విరాట్ హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక జగదీశ్వరి కూడా హగ్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నిజంగా ఇక అందరూ జగదీశ్వరి విరాట్తో మాట్లాడేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక శాలిని మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ శృతి అయితే స్వీట్స్ బాక్స్ తీసుకొని వచ్చి, బావా నువ్వు ఈ స్వీట్ పెద్దమ్మకి తినిపించు అత్తయ్యకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా తినిపించు అనగానే ఇక వాళ్ళ అత్తయ్య కూడా జగదీశ్వరి కూడా విరాట్కి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. బావా నువ్వు క్రాంతికి కంగ్రాస్ చెప్పావు కానీ శాలినికి చెప్పలేదు బావా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఛా ఇదొకటి మధ్యలో దూరింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా అనుకోనగానే సరే అని చెప్పేసి విరాట్ అయితే శాలిని వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక శాలిని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విరాట్ అయితే చాలా కోపంగా శాలిని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా శాలిని దగ్గరికి వస్తున్న విరాట్ అయితే విరాట్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది శాలిని ఏమవుతుందా అని. ఇక చంద్రకళ ఏమంటారో ఏంటో అని అయితే వెనక వస్తూ ఉంటుంది విరాట్ వెనకాతల. ఇక కంగ్రాట్స్ శాలిని అని అనేసరికి ఒక్కసారిగా శాలిని అయితే భయపడుతూ ఉంటుంది. కంగ్రాట్స్ అనగానే thanks బాబు గారు అని భయపడుతూ.